ఓం నమో భగవతే రుద్రాయ. శ్రీరుద్రము నమకము. దశమానువాకమునకు అర్థము. పాపులకు నీచమైన జీవితములను అందించువాడు, ఆహారమునకు ప్రభువు దాత అయినవాడు, అన్నీ ఉండి కూడా పేదవాడు, కంఠమున నల్లనివాడు, ఇతరత్రా ఎర్రనివాడు, మాకు ప్రియమైన వారిని, సన్నిహితులను, మా గోవులను భయపెట్టకుండుగాక. వీరిలో ఎవ్వరికీ రోగమును కాని నాశనమును కాని అందించకుండుగాక. ఓ రుద్రదేవా, నీ మంగళకరమైన రూపము మా రోగములను దారిద్ర్యములను బాపి మా జీవితములను ఆనందింపచేయు ఔషధము. నీ రౌద్రమైన రూపము మాకు జ్ఞానమును ప్రసాదించి జననమరణ దురవస్థలను దూరం చేసి మోక్షమును అందించు ఔషధము. మా యొక్క మనుష్యులను జంతువులను ఎలా రక్షిస్తున్నావో అలాగే మా గ్రామములో ప్రజలందరినీ పశుసంపద అంతటినీ బాగా పోషించి వ్యాధుల నుండి రక్షించి ఆనందాన్ని అందించమని జటాజూటధారి ధీరులైన శత్రువులను వినాశనం చేయు శక్తివంతుడైన రుద్రునకు విన్నవించుకునే బుద్ధిని అభివృద్ధి చేసుకుందుముగాక. ఓ రుద్ర, మాకు ఇహపరలోకములలో సుఖమును అనుగ్రహింపుము. మా పాపాలను నశింపచేసిన నిన్ను మా మనసులతో సేవించెదము. నీ అనుగ్రహము మాపై ఉండిన మా పూర్వీకుడైన మనువు కోరుకున్నట్లు దుఃఖము నుండి విముక్తి పొంది తనకు లభించిన ఆనందాన్ని మేము కూడా రుచిచూచెదము. ఓ రుద్రుడా, మా పెద్దలను, చంటి పిల్లలను, యువకులను, గర్భస్థ శిశువును, తండ్రిని, తల్లిని, మా సేవకులను, మాకు ప్రియమైన వారి దేహములను బాధింపకుము. మా తప్పిదములతో కోపానికి గురైన నీవు మా పిల్లలను, పశువులను, అశ్వాలను, యోధులను బాధించకు. మా నమస్సులు ప్రణామములతో హవిస్సులు సమర్పిస్తూ నిన్ను ప్రసన్నము చేసెదము. ఓ రుద్రదేవా, మా పుత్ర పౌత్రాదులను, పశువులను బాధించేది, నీ శత్రు యోధులను సంహరించే ప్రచండమైన రూపము మాకు దూరముగా ఉండుగాక. సుఖములను అందించు నీ శాంత రూపము ఎల్లప్పుడూ మాకు దగ్గరగా ఉండుగాక. మమ్ము రక్షించుగాక. దేవతలకు మా తరపున సిఫారసు చేయుగాక. ఇహపర సౌఖ్యములను వృద్ధి చేయుగాక. మరిన్ని సంతోషములను మాకు అనుగ్రహించుగాక. ప్రసిద్ధమైన వాడు, మా హృదయవాసి, నిత్య యౌవనుడు, సింహము వలె భీకరమైన వాడు, సంహారము కొరకై ప్రచండ రూపమును దాల్చిన వాడని మాచే కీర్తింపబడే ఓ రుద్రదేవా, నశించే శరీరములు గల మమ్ము సంతృప్తిపరచుము. నీ సైన్యములు మమ్ము కాక మా శత్రువులను సంహరించుగాక. మా తప్పులకు ఆగ్రహించి మమ్ము శిక్షింపకోరిన ఓ రుద్ర, నీ ఆయుధము మమ్ము క్షమించుగాక. మాపై లగ్నమైన నీ అసంతృప్తి మా నుండి దూరము పోవుగాక. అనుగ్రహాన్ని కురిపించే ఓ దేవా, యజ్ఞములతో ప్రార్థనలతో నిన్ను చేరే మాపై గురితప్పని నీ ఉద్దేశమును ఆయుధమును సడలించమని ప్రార్థన. మా పుత్ర పౌత్రాదులను ఆనందపరుచుగాక. అనుగ్రహాన్ని కురిపించుటలో శ్రేష్ఠుడా, పరమ శుభంకర, మంగళకరుడిగా, ప్రయోజనకారిగా మాపై సద్భావన కలిగి ఉండు. భయపెట్టే, బాధను కలిగించే నీ ఆయుధములను దూరముగా పొడవాటి చెట్టుపై పెట్టమని ప్రార్థన. మృగచర్మము ధరించి నీ పినాకముతో మా దరిచేరుము. సంపదలను కురిపించువాడా, శ్వేతవర్ణుడా, ఓ భగవన్, నీకు ప్రణామాలు. నీ వేలాది ఆయుధములు మమ్ము కాక మా శత్రువులను సంహరించుగాక. నీ చేతినందు వేలాది ఆయుధములు వేలాది సంఖ్యలో ఉన్నవి. కానీ భగవాన్, వాటి ప్రభువు అధిపతివైన నీవు మా నుండి దూరముగా వాటి ముఖములను త్రిప్పివేయు.